హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు మనం సొసైటీ కంచిలో ఉన్నామండి. ఈ రోజు అంటే సాటర్డే మీ అందరికీ తెలిసిందే కదా, ఈ ఇయర్ ఎండ్ అన్నమాట. సో నెక్స్ట్ న్యూ ఇయర్కి స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు రాహుల్ భయ్య, అలాగే సంక్రాంతి కూడా. సో మీ అందరూ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేసండి. మామూలుగానే ఆఫర్స్ మామూలుగా ఉండవు, ఈసారి ఇంకా అంతకు మించే ఉంటాయి. ఒకసారి అయితే రాహుల్ భయ్య డీటెయిల్స్ అన్ని కూడా అడిగి తెలుసుకుందాం పదండి.
హలో అండి అందరికీ నమస్తే. అట్లనే ఇప్పుడు మనకు ఈ ఇయర్ మన చాలా మా అక్క చెల్లెలు ఫుల్ సపోర్ట్ చేశారు. అట్లనే ఆ ఇయర్కి బై బై చెప్పాలంటే నార్మల్గా అయితే చెప్పలేం మనం, ఎందుకంటే గ్రాండ్గా చెప్పాలని కాబట్టి ఫస్ట్ మనం స్టార్ట్అప్ ఐటమ్తోనైతే చూపిస్తున్నాం ఫస్ట్. ఎందుకంటే జరీనా ఒక సెంటిమెంట్ మనకు ఎప్పుడు లెక్క. 199 రూపీస్ దీని ప్రైస్, రెగ్యులర్ ప్రైజే
ఇది మనకి అంటే నాన్ స్టాప్ గా 3 ఇయర్స్ నుంచి రన్ అవుతుంది.
3.
ఇది ఇప్పుడు 4th year లోకి.
అంటే మనం ఒక్కటి చెప్తాను, నేను స్టార్ట్అప్ చేసిందే జరీనాతోనే.
అదే అదే.
అంటే మా అక్క చెల్లెళ్ళ సపోర్ట్ కానీ కలర్స్ ఆఫ్ లైఫ్ లో వచ్చిందే జరీనా సారీతో. ఎందుకంటే ఆ సారీతో స్టార్ట్అప్ చేసినప్పుడు ఆ సారీని మర్చిపోయేది మనకు ఉండదు ఏ ఇయర్ అయినా కానీ. అట్లనే క్వాంటిటీ అని పోవాలి. అట్లనే ఇప్పుడు మీకు ఇచ్చేది ఉప్పాడ పట్టులో, ఉప్పాడలో బ్రోకెట్ ఒకటి చూపిస్తున్నాను. ఈ సారీస్ యాక్చువల్లీ కాస్ట్ వచ్చి 3002, అంటే దీంట్లో మీకు అలగలగా ఉన్నాయి.
సో
ఇప్పుడు ఇది 2100 ఉంది, ఇది వచ్చి 2900 ఉంది. ఓకే, ఇది వచ్చి 3200 ఉంది. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. కానీ ఈ ఇయర్ ఎండ్ ఆఫర్ అన్నారు, ఇయర్ ఎండ్కి మనం కూడా కొద్దిగా బాయ్ బాయ్ అనేది చెప్పాలి మంచిగా గ్రాండ్తో. ఈ సారీస్తోని మనం ఇచ్చే open challenging price 2150 only, 1+2
3 saris.
3 saris వస్తాయి.
ఇయర్ ఎండ్ కి బై బై చెప్తూ న్యూ ఇయర్ కి welcome చెప్పాలి. మీరు విషెస్ చెప్పడం మర్చిపోయారు.
ఇప్పుడు చెప్తాను, ఎందుకంటే ఇప్పుడు వినండి, ఫస్ట్ దీంతో బై బై చెప్తాను, మళ్ళీ ఒక వెరైటీతో మా అక్క న్యూ వెరైటీతో చెప్తాను, welcome చెప్తాను. ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ చెప్పాలంటే వెరైటీతో చెప్పాలి. ఇప్పుడు ఈ ఐటమ్ ఉంది, మనం ఎట్లా అంటే సొసైటీ కంచిలో క్లియర్గా ఏదైనా చెప్తాం. ఇప్పుడు మీరు అన్నారు కాదు, న్యూ ఇయర్ వచ్చింది, న్యూ ఇయర్ వచ్చినప్పుడు న్యూ కలెక్షన్ ఇట్లా తీసుకొని రావాలి కాబట్టి మార్కెట్లో కూడా మొత్తం చీర తీసుకొని, అంటే ఒక్క పని చేయండి, ఈ స్క్రీన్ షాట్ నేను ఫేస్ కొద్దిగా దాపుకుంటాను, ఫేస్ లేకుండా స్క్రీన్ షాట్ ఇట్లా తీసుకోండి, సొసైటీ కంచి వస్తే ఎడిట్ చేయండి. దీన్ని అంటారు గద్వాల్, గద్వాల్ సిల్క్ టెంపుల్ బార్డర్ తోని, ఇంకోటి రుద్రాక్ష బార్డర్, ఇక్కడ టెంపుల్ ఉంది, మళ్ళీ ఇక్కడ మొత్తం రుద్రాక్ష ఉంది. మీరు ఒకసారి చూస్తే మళ్ళీ మ్యాంగో, ఇది మొత్తం ఓల్డ్ మనకు వచ్చినట్టు చూడండి, ట్రెడిషనల్ డిజైన్స్ అట్లాంటి ఐటమ్ ఇది.
మ్యాంగో ట్రెడిషనల్ డిజైన్ తో.
బయట మార్కెట్లో ఇంకా ఎక్కడ లేదు, ఎందుకంటే మనం న్యూ ఇయర్ కి స్పెషల్ తెప్పించినాం హ్యాపీ న్యూ ఇయర్ చెప్పడానికి మా అక్క చెల్లెలకి. బయట మీరు ఎక్కడైనా కంపేర్ చేయండి, మినిమం ఇప్పుడైతే ఈ వెరైటీస్ రాలేదు, ఒక రఫ్లీగా 1-1.5 మంత్స్. ఎందుకంటే సొసైటీ కంచిలో వచ్చిన తర్వాత 1 మంత్ తర్వాత మీకు ఈజీగా బయట వచ్చేస్తుంది.
వచ్చేస్తాయి.
కానీ వచ్చినా కూడా 2500 to 2600 కిందికైతే ఎవరు ఇవ్వలేరు. సొసైటీ కంచి ఇచ్చే open challenging price 2600 rupees only. Buy one get one free,
2600కి buy one get one free, 1+1,
get one free, 1+1. Any 2 pieces మీరు తీసుకోవచ్చు 2600కి. సింగిల్ తీసుకుంటే 2100 ఇవ్వాలి, 2600కి 1+1.
1+1. So ఈ శారీస్తోనైనా మీరు welcome చెప్పాలనుకున్నారు, వేరే శారీస్?
ఎందుకంటే ఈ వీక్ లో అంటే మన న్యూ ఇయర్ కి మన హై అంటే ఈ సారీస్ ఉన్నాయి. ఇంకా బ్రైడల్ గిట్ అయితే చూపిస్తాను వెరైటీ వైజ్ గా మనకున్న ఇప్పుడు కొత్త కలెక్షన్ అని చెప్పొచ్చు. ఇంకోటి దీంట్లో ఏమున్నదంటే ఒక మాట చెప్తాను, ఈ రుద్రాక్ష బూటీ ఉంది. మెయిన్ ఈ రుద్రాక్ష బూటీతోనే మనకు ఓల్డ్ ప్యాటర్న్ ఎట్లా ఉంది ఆ ప్యాటర్న్ దీంట్లో చేపించిన ఓన్ ప్రోడక్ట్ ఇది. ఒకటైతే ఈ డిజైన్ అనేది నేను ఒకటి చెప్తాను, ఈ డిజైన్ అనేది నేను కూడా ఒక 15 days కూర్చొని మా సార్కి చెప్పేసి మళ్ళీ కంప్యూటరైజ్ చూసి నేను చేపించాను.
సో బాగున్నాయండి. అంటే
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ ఇది చూడండి, సెమీ బనారస్ కథ ఇది ప్యూర్ కాదు. ఏమంటే మార్కెట్లో మా కస్టమర్లు అంటారు బనారస్ ఏంది భయ్యా అంత ఎక్కువ ఉంది, కొద్ది తక్కువలో కూడా మార్కెట్లో ఉంది కాదు. మీరు ఇట్లా తీసుకోవచ్చు తక్కువలో కూడా. అంటే ఇది సెమీ బనారస్, మీకు ఇది ప్యూర్ కాదు. ఈ సెమీ బనారస్ మార్కెట్లో 1850 1950 ఈజీగా ఉంటుంది. కానీ సొసైటీ కంచి ఇచ్చే open challenging price 2150 only. 1+1 2 pieces వస్తాయి.
2 పీసెస్ అండి, చూసారు కదా.
2150కి 2 పీసెస్ వస్తాయి. మీకు బయట మీరు ప్రైస్ అనేది కంపేర్ చేయొచ్చు. ఇప్పుడు మీకు స్పెషల్ బనారస్ ఐటమ్ ఇస్తున్నాను ఒకటి.
సో బనారస్ ఇవైతే ఇంకా తెలిసిందే అందరికీ, చాలా ఫాస్ట్ మూవింగ్ శారీస్. సో ఈ శారీ చూద్దాం.
బనారస్ ఇది ఏంటంటే ఇది ప్యూర్ కాదు,
సెమీలోనే మంచి డిజైన్స్,
హాఫ్ పట్టు. ఇది హాఫ్ పట్టులోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ దొరుకుతాయి మీకు. ఫస్ట్ అయితే
ఇట్లా ఈక్వల్ బార్డర్స్ వస్తున్నాయండి, బాగుంటాయి అట్లా రావడం వల్ల.
మీరు బయట ఇది చూస్తే మినిమం 3500 to 3600 compulsory ఉంటుంది. మన దగ్గర సొసైటీ కంచి ఇచ్చే ప్రైస్ 3600 rupees, flat 55% discount. Flat 55%, సగంకి ఇంకా 5% ఎక్స్ట్రా డిస్కౌంట్.
సగానికి ఇంకొక 5%.
అంటే రఫ్లీగా మీకు వచ్చేది 1700 to 1600 మధ్యలో వస్తుంది. మీరు 3600కి ఫ్లాట్ 55% డిస్కౌంట్ చేసుకోండి.
ఓకే, విన్నారు కదా.
షాప్కి విజిట్ అయ్యి ఫ్లాట్ 55% ఎంత అవుతుంది అంత చేసుకొని క్వాలిటీ తీసుకొని వెళ్ళండి. ఇంకోటి చెప్తున్నా, వాష్ గిట్ట చేపియండి, కలర్ గిట్ట ఏమన్నా పోతే ఆఫ్టర్ వేరింగ్ ఇన్ 1 year లోపట మీరు షాప్కి తీసుకొని వచ్చి ఇవ్వచ్చు, ఇబ్బంది ఏం పడకండి. ఇది నేను చెప్తున్నా మాట. మీకు బిల్ మీ దగ్గర పెట్టుకోండి, ఈ సారీ మీ దగ్గర చూసుకోండి. ఇగోండి నేను స్క్రీన్ మీద ఉన్నాను. 1 year లోపల దీని సారీది కానీ కలర్ గిట్ట ఏమైనా పోతే మీరు షాప్కి తెచ్చి ఇవ్వచ్చు, నో ప్రాబ్లం.
సో ఈరోజు 30 కదా, ఈ రోజు కొన్ని 24లో తెచ్చి వచ్చా. 1 ఇయర్ అవ్వదు,
అరే అట్లా కాదు, మీరు 24 ఎండింగ్ వరకు నాకు తెచ్చి ఇవ్వచ్చు.
1 ఇయర్.
మీ గురించి special colours of life subscribers గురించి 25 వరకు అయినా తెచ్చి ఇవ్వచ్చు. ఎందుకంటే మనకు ఆ నమ్మకం ఉంది. మనం చేపించేటప్పుడు ఫస్ట్ ఏ చీర అయినా కానీ చేపించి చూస్తాం. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర ఒక్క రెండు క్వాంటిటీ 2-3 పీసులు పోవు. మా అక్క చెల్లెలు సపోర్ట్ చేసారంటే ఎక్కడో వెళ్ళిపోతాయి అది ఆకాశంకి.
అట్లనమాట.
అందుకే ఇప్పుడు ఇగో
మరి న్యూ ఇయర్ వస్తుంది కదా భయ్యా, మీరు ఎట్లా 31st రేపే ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? కేక్ అయితే ఎట్లా తెప్పిలే మీరు?
ఇప్పుడు ఎట్లా అంటే ఇగోండి ఇది మంచిగా ఉంది.
ఇది
కేక్ మీరు తెప్పించేది నేను తెప్పియాలి.
నేను క్రిస్మస్ కన్నా ఆ రోజు మీరు అడగలేదు, ఆ రోజు మీరు అడగలేదు.
మళ్ళీ ఇంకోటి ఇదే బాగుంది, క్రిస్మస్కి తెప్పియలే మీరు, నేను అడగలేదు, మీరు న్యూ ఇయర్కి తేవాలి. ఇంకోటి కేక్ ఏముంది, షాప్లోనే ఉంది కేక్. మాకు ఎట్లా అంటే మా అక్క చెల్లెలు వస్తారు, ఇక్కడ నుంచో వస్తారు, వాళ్ళు తెచ్చేదని కాదు, మనం ఉండేది షాప్లోనే ఉండాలి కదా ఎట్లయినా.
వాళ్ళే తెస్తారా?
ఇప్పుడు మనం తొందరగా క్లోజ్ చేసినాం అనుకోండి, వాళ్ళకి ఇబ్బంది అవుతుందా కాదా? ఫస్ట్ వాళ్ళ గురించి ఆలోచిస్తాము.
ఓకే, అంటే మీరు రేపు కూడా ఎట్లాగో సెలబ్రేషన్స్ అవుతాయి.
ఏదో అది కాదు, వినండి మీరు పూర్తిగా వినండి. ఏదో వాళ్ళు మా అక్క చెల్లెలు తెచ్చుకుంటే ఏదో కూర్చొని తినేస్తాం అంతే, కోసేస్తాం.
ఆహా, మీరు రేపు ఇన్వైట్ చేసినా చేయకున్నా నేను అక్క వచ్చేస్తాం అనమాట. సో మీరు గిఫ్ట్స్ కూడా రెడీగా పెట్టుకోవాలి మా కోసం.
ఓకే మీరు తెస్తున్నారా? ఓకే ఓకే రెడీ పెట్టుకుంటాను, బ్యాగ్ రెడీ పెట్టుకుంటాను, మీరు గిఫ్ట్ తెచ్చుకోండి.
మీరు రెడీ పెట్టుకోవాలి.
విన్నారా? బ్యాగ్ రెడీ ఉంటుంది మన అందరిది. అంటే నాతోని షాప్లో మా అక్క చెల్లెలు
మేము గిఫ్ట్స్ తెస్తాం. ఎట్లా అంటే డ్రై ఫ్రూట్స్ ప్యాక్ చేపించుకొని తెస్తాం మీకు, హెల్దీ కోసం.
మీరు డ్రై ఫ్రూట్స్ ప్యాక్ తేవండి. మేము సొసైటీ కంచిలో మా అక్క చెల్లెలు వచ్చిన అందుకే ఒక మాట చెప్తున్నా, న్యూ ఇయర్ రోజు మా అక్క చెల్లెలకి ఒక ఫస్ట్ 11 మా అక్క చెల్లెలకి మా తరఫు నుంచి ఒక 11 శారీస్ అనేది గిఫ్ట్ ఇస్తాం.
అక్క చెల్లెళ్ళు మేము ఇద్దరం ఉన్నామా లేమా?
ఎట్లయినా ఇంకోటి చెప్పాను, మీరిద్దరంటే 13 అవుతారు, ప్లస్ మీరిద్దరైతే ఇంకా 2 13 అవుతారు.
మేమిద్దరం ఉన్నామా?
ఇంకోటి 11 గివ్ అవేస్ కూడా పెండింగ్ ఉన్నాయి మావి. అది మా అక్క ఎప్పుడు తీస్తే నేనైతే దాని గురించి రెడీ ఉన్నాను. ఎందుకంటే షార్ట్ వీడియోలో మీరే తీవాలి అది.
<laughs> మీరు ఇస్తే నేను పోస్ట్ చేసేస్తాను.
ఎందుకంటే ఒక్కటి చెప్తాను, ఏమైతుందంటే నేను ఒక నిమిషం ఇక్కడ మనం వీడియోలో తీస్తే అది చాలా మందికి కన్ఫ్యూజన్ అవుతుంది, ఇస్తున్నారా ఇస్తలేరా. కంపల్సరీ ఒక షార్ట్ వీడియో దాని గురించి తీస్తే వాళ్ళందరూ చూస్తారు, అంటే మీకు అందరికీ ఐడియా వస్తుంది, అది కంపల్సరీ.
ఈజీ అయిపోయింది.
ఇప్పుడు ఈ ఐటమ్ చూడండి,
ఇంకా చూద్దామండి. సో చాలా లైట్ వెయిట్ లో బాగుంది చీర అయితే.
జీరో వెయిట్ ఇది. యాక్చువల్లీ ఇది 60 గ్రామ్ అంటారు చూడండి, 60 గ్రామ్ సారీస్. మీరు బయట ఒకసారి కంపేర్ చేయండి, అంటే ఇది ప్యూర్ కాదు, మీకు ఎగ్జిబిషన్లో గిట్ట ప్యూర్ అని చెప్పి అమ్ముతారు.
ఓకే.
మనమైతే అంత మోసం చేసే అవసరం లేదు. ఇది సెమీ. మీరు బయట ఎక్కడైనా కంపేర్ చేస్తే 1950 2000 అట్లా ఉంటుంది. మన దగ్గర 2150కి ఏమైనా 2 పీసెస్, అంటే ఒక 4-5 డిజైన్స్ వస్తాయి దీంట్లో.
చూసారు కదా, అంటే ఇవి కూడా మంచి క్లాసీ లుక్ అయితే ఉన్నాయండి. సెమీ టస్సర్ అంటాం కదా, అట్లా సాఫ్ట్ గా ఉన్నాయి, బాగున్నాయి క్లాత్స్.
క్లాస్ కస్టమర్ క్లాసీ. అవునండి. ఇంకోటి ఒక్కటి నేను చెప్తాను రిక్వెస్ట్లీ, ఇది కంపల్సరీ చెప్పాలనుకున్నాను. చాలా మంది అంటారు మేము వస్తున్నాము, మాకు సారీస్ చూపిస్తలేరు పిల్లలు కానీ మీరు కానీ మీరు ఉంటలేరు భయ్యా అంటే నేను షాప్లో ఉంటాను, గోడౌన్లో ఉంటాను, ఎట్లా వస్తే అక్కడ కస్టమర్స్ జంప్ అయితేనే ఉంటాను ఫస్ట్ ఆఫ్ ఆల్. సెకండ్ ఏమవుతుందంటే ఒకటి చెప్తాను. సెకండ్ ఏమవుతుందంటే ఇప్పుడు మీరు వచ్చారు, స్క్రీన్ షాట్ అనేది కంపల్సరీ పట్టుకొని వస్తే ఈజీగా ఉంటుంది.
ఈజీ అయిపోతుంది.
స్క్రీన్ షాట్ లేదనుకోండి చాలా ప్రాబ్లం అవుతుంది. స్క్రీన్ షాట్ లేనప్పుడు నేను ఒక మాట నేను చెప్పాలి, మీకు ఏం వెరైటీ నస్తుంది నాకేం ఎట్లా తెలుసు?
తెలియదు, ప్లస్ కన్ఫ్యూజ్ అయిపోతుందండి, ఎందుకంటే చాలా వెరైటీస్ ఉంటాయి.
షాప్ లో నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు ఒక మాట నేను చెప్తాను, ఇప్పుడు ఇది ఐటమ్ ఉంది 60 గ్రామ్, నేను ప్యూర్ అని చెప్తాను. నేను వీడియోలో కావాలంటే నేను ప్యూర్ అని చెప్పొచ్చు, అవునా కాదా? ఎందుకు చెప్తాను క్లియర్ ఇక్కడనే చెప్పినప్పుడు షాప్కి వచ్చిన తర్వాత మీకు క్లియరెన్స్ ఉంటుంది కదా మేడం, మీరు అది కూడా అర్థం చేసుకోవాలి.
అవును.
ఇంకా మీరు ఇంత సపోర్ట్ చేసినారు కాబట్టి మనం ఇంత ముంగటికి వచ్చినాము. మోసం చేస్తే ఒక్కరోజు చేయొచ్చు, సెకండ్ టైం మీరు కొనగరు, నేను కూడా అమ్మలేను, అట్లా వేస్ట్ అయిపోతాం. అందుకే ప్లీజ్ కొద్దిగా.
ప్రైస్ ఒకసారి ఇది చెప్పారా భయ్యా మీరు? ఆ ప్రైస్ చెప్పారా ఇందాక?
అవునండి, 2150కి 1+1.
1+1. ఓకే, నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ ఇట్లా చూడండి, కంచి సుమాంజలి సారీస్ అంటారు. ఓల్డ్ is gold item ఇది, చాలా పాత డిజైన్, కానీ ఇప్పుడు ట్రెండింగ్ లో నేనే తెచ్చాను, మార్కెట్ లో అయితే రాలేదు. ఎందుకంటే కొన్ని కొన్ని ఇప్పుడు చాలా కస్టమర్ భయ్యా న్యూ ఏమున్నాయి, న్యూ ఏమున్నాయి. నేను కూడా సార్తో మాట్లాడి కొన్ని ఓల్డ్ ఐటమ్స్ ని న్యూ క్వాలిటీలో అప్డేట్ చేశాను. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ ఖాళీ గోల్డ్ లో వస్తుండే, gold and silver, copper border, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా చేశాను.
అవును.
3150 only, 1+1.
So best offer అండి. ఆఫర్ కన్నా కూడా ట్రెడిషనల్ గా బాగుంటాయి.
ప్యూర్ ఏం కాదు, ప్యూర్ ఏం కాదు, హాఫ్ పట్టు పెట్టుబడికి కానీ దేనికైనా చాలా బాగుంటది.
బాగుంది.
కానీ మార్కెట్ లో 2150, 2500 అట్లా అమ్ముతున్నారు. సింగిల్ సింగిల్ 2 సారీస్ వస్తాయి.
సింగిల్ వస్తుంది మనకి ఇక్కడ 2 శారీస్ బెస్ట్ లో వస్తాయి.
ఇప్పుడు ఇట్లా కూడా చూడొచ్చు, సెమీ ఉప్పాడ ఇది.
నెక్స్ట్ సెమీ ఉప్పాడ కడీ బార్డర్ ఉంటుంది, అది కూడా టెంపుల్ వీవింగ్ యాడ్ చేశారు. ఈ మధ్యలో అంతా మనకి బూటా ఇచ్చారు.
3 పీసెస్ అయితే మేము ముంగట వేస్తున్నాను. బయట ఇది మార్కెట్ లో కంపేర్ చేయండి, 25, 26 అట్లా అమ్ముతారు. మనం ఇచ్చే open challenging price 3200 rupees only. Buy one get one free. Any 2 pieces మీరు తీసుకోవచ్చు.
2 పీస్.
మళ్ళీ ఇప్పుడు ఉప్పాడలో చూడండి,
ఉప్పాడలో ఇది మనకి సెమీలోనే
సెమీలోనే, ప్యూర్ కాదు, ప్యూర్ లెక్క ఫినిషింగ్ ఉంటుంది. 1850, 1900 బయట మార్కెట్ లో ఉంది. మనం ఇచ్చే open challenging price 1150 rupees only.
1150.
Only 1150, 1150 రూపాయలు, 1150 రూపాయలు సిర్ఫ్.
ఇవి కూడా ఈ మధ్య అయితే చాలా మంది లైక్ చేస్తున్నారు, ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటాయి.
అంటే నేను ఒకటి చెప్తాను, లైట్ వెయిట్ ఉంది, క్వాలిటీ కూడా. దీంట్లో ఏమైతుంది అంటే సూరత్ది కూడా వచ్చేస్తుంది. అయితే చాలా మంది కన్ఫ్యూజన్ చేసేస్తారు, ఇది సూరత్ దిగిట కాదు, ఇది ఉప్పాడదే. మీరు ఎందుకంటే ఎప్పుడైనా కంపేర్ చేయాలనుకోండి, ఒకటి నేను చూపిస్తాను, ఇంత షాప్ వాళ్ళు చూపించాను. ఇక్కడ పళ్ళ దగ్గర చూడొచ్చు, సూరత్ వస్తే ఇక్కడ నుంచి ఇక్కడ డై వచ్చేస్తుంది, ఇది అట్లా కాదు,
జరీ వీవింగ్ లోనే వచ్చింది ఆ లైన్ కూడా.
జరీ వీవింగ్ లోనే వచ్చేస్తుంది.
నెక్స్ట్ ఈ వీక్ లో మనకు ఫాయిల్ ప్రింట్ ఉన్నాయా లేవా భయ్యా అన్నారు. సింగిల్ కలర్ లో కూడా ఉంది, కలర్ చార్ట్ లో కూడా ఉంది. సంక్రాంతికి మీ ఇష్టంతో ఉంది, మీ చాయిస్ లో ఉంది.
బల్క్లో తీసుకోవాలంటే అట్లా కూడా ఉన్నాయి ఇప్పుడు మనకి.
సింగిల్ కలర్ బల్క్ ఆర్డర్ కూడా ఇవ్వచ్చు. ఇన్స్టెంట్ కొన్నిట్లో రెడీ ఉంటది, కొన్నిట్లో ఉండదు. మీకు ఎట్లా కావాలో అట్లా ఉంటది. నీకు చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది ఫాయిల్లోనే.
సో చూసారు కదా, ఫాయిల్లో
మీరు 1 2 3 4 డిజైన్స్ ఉంటాయి, 4 డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది. మీరు బయట కంపేర్ చేయండి, మినిమం 300 350 ఎట్లా ఉంటుంది. మనం ఇచ్చే open challenging price 250 rupees only, only 250.
250. Okay, విన్నారు కదా, 250.
Any one piece for 250 rupees.
And అందరికీ ఐడియా ఉండే ఉంటుందండి, 5% GST ఉంటుంది. అట్లాగే షిప్పింగ్ ఛార్జెస్ కూడా అడిషనల్గా ఉంటాయి.
Shipping charges కూడా ఉంటుంది. అంటే షిప్పింగ్ ఛార్జెస్ ఎట్లా ఉంటుంది అంటే 120 rupees 1 or 2 saris.
Okay.
దాని ప్లస్గా 4 పీసెస్ తీసుకుంటే 240 రూపీస్. మళ్ళీ ఫిఫ్త్ పీస్ నుంచి 60 రూపీస్ పర్ పీస్కి కంపల్సరీ యాడ్ అవుతుంది డోర్ డెలివరీ తీసుకుంటే. లేదంటే ట్రాన్స్పోర్ట్ డెలివరీ తీసుకుంటే ఎంత పెద్ద పార్సల్ ఉండనివ్వండి, ఎంత చిన్న పార్సల్ ఉండని 550 రూపీస్ అవుతుంది.
ఓకే, అంటే మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి.
నేను ఒక్కటి చెప్తాను, చాలా మంది అంటారు ట్రాన్స్పోర్ట్ లో మాకు చాలా దగ్గర ఫ్రీ ఉంది, తక్కువకు వస్తుంది. అది తక్కువకు వచ్చేది ఇక్కడ నుంచి కాకుండా ఇట్లా తిప్పి దింపిస్తారు, ఫ్రీ ఇచ్చేది కూడా ఇట్లా కాకుండా అట్లా.
అదే
ఏమవుతుందంటే మేము ఇక్కడ నుంచి హమాల్కి పంపించాలి, హమాల్ నుంచి ట్రాన్స్పోర్ట్ పంపించాలి, ట్రాన్స్పోర్ట్ నుంచి ఆటో పంపించాలి. అవన్నీ చార్జెస్ మేము ఏదున్నా ఈచ్ రూపాయి కూడా తీసుకుంటాం. దాని మీద టేప్ పెడితే కూడా తీసుకుంటాం. ఎందుకంటే మేము తీసుకునే మార్జిన్ చాలా జీరో. అది ముందు చూడండి. ఇప్పుడు చూడండి ఇట్లా
Check pattern
checks pattern, designer blouse. అంటే దీంట్లో మిక్స్డ్ డిజైన్స్ వస్తాయి, ముందే చెప్పేస్తున్నా. ఒక్క డిజైన్కి ఒక్క డిజైన్ కలవది,
జార్జెట్ అండి, అంటే సాఫ్ట్ జార్జెట్. కొన్నిటికైతే సాటిన్ బార్డర్ ఇచ్చారు, కొన్ని ఇట్లా జిగ్జాగ్ వీవింగ్ లో అనమాట. ప్రతిదానికైతే మనకి
డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇంకా షాప్కి విజిట్ అయితే 8 to 10 designs చూడొచ్చు. జార్జెట్ ఐటమ్ 1950, 1850 అట్లా నడుస్తుంది మార్కెట్లో. Only for 950 rupees.
Just 950.
Just open challenging price 950 rupees.
Okay.
Any one piece for 950 rupees. Next ఇప్పుడు ఇట్లా చూడండి, 3 పీసెస్ అయితే మేము ముంగటికి వేస్తున్నాను. ఇప్పుడు Sankranti special offer 1650 rupees only. 1 + 2 any 3 pieces, any 1650కి 3 పీసెస్ వస్తుంది.
3 pieces వస్తాయి 1650 రూపీస్కి 3.
మళ్ళీ ఇట్లా కూడా చూడొచ్చు మీరు పట్టు టైప్లో.
2200 rupees only. Buy one get any 3 free. Total 4 pieces వస్తుంది.
4 pieces అండి. సో మామూలుగా ఉండదు కదా.
టోటల్ 4 పీసెస్ వస్తుంది. సొసైటీ కంచి అంటేనే Different ఉంటుంది.
24కి welcome.
వెల్కమే చూస్తారా మీరు ఎంత గ్రాండ్ ఉంది. మళ్ళీ ఇట్లా చూడొచ్చు మీరు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. బయట ఓపెన్ ఛాలెంజింగ్ చెప్పేస్తున్నాను, మీరు ఎంత పెద్ద హోల్సేల్లో ప్యూర్ భాగల్పూర్ ఇది, సెమీ కూడా కాదు. మినిమం ప్రైస్ వచ్చి 950,000 రూపీస్ ఉంటుంది. సొసైటీ కంచి ఇచ్చే ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ 1200కి 2 పీసెస్.
1200 rupees 2 pieces.
1200కి 2 pieces.
Next చూద్దాం ఇంకా.
మళ్ళీ ఇట్లా చూడండి, చాలా బాగుంటది. దీంట్లో కూడా ఒక్కటి చెప్తాను, మీరు ఒక్కసారి ఇక్కడ చూడండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. బార్డర్ ఇది ఎక్స్ట్రా బార్డర్ అంటారు, బ్యాక్ బార్డర్ కూడా ఉంటుంది. ఇది బయట క్యాట్లాగ్లలో ఫుల్ ట్రెండీ ఐటమ్ ఉంది. సొసైటీ కంచిలో కూడా ఫుల్ నడుస్తుంది. మా అక్క చెల్లెలు సపోర్ట్ చేశారు కాబట్టి. ఇదిగోండి, ఒక్క డిజైన్కి ఒక్క డిజైన్ కలవది, మీరు చూడండి.
చూసారు కదా, ఇవన్నీ క్యాటలాగ్ వెరైటీస్ అండి. ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైనర్ పీస్ లాగా
ఇదిగోండి ఇట్లా బ్యాక్ ఒక్కొక్క ఒక్క డిజైన్ లెక్క ఉంటుంది.
నీట్గా.
2150 rupees only, buy one get one free.
2150కి buy one get one.
ఇగో దీంట్లో ఈ గ్రీన్ లో ఓన్లీ సింగిల్ కలర్ క్వాంటిటీ కావాలంటే కూడా అవైలబుల్ ఉంది ఈ గ్రీన్ లో మన దగ్గర.
ఇది బాగా ఇది చాలా మంది అడుగుతారు కదా, క్వాంటిటీలో కూడా మనం తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూడండి, ఇది పెద్ద బార్డర్తో వచ్చినట్టు.
ఇంకో డిజైన్ కూడా మీరు చూడొచ్చు. సేమ్ పోచంపల్లి ఎట్లుంటుంది దాని కాపీ
అసలు క్లాత్ అయితే చాలా మెత్తగా చాలా బాగుంటుంది.
చూడండి.
ఒకసారి చూడండి, ఇట్లాగా లెహరియా ప్యాటర్న్ ఇచ్చేసి big border,
సేమ్ లేరియా పెద్ద border, elephant design. 2150 rupees only, 1+1.
1+1
Next ఇప్పుడు మీరు ఇట్లా టిష్యూ చూడొచ్చు.
టిష్యూలో
Tissue 1250 rupees only. Any one piece for 1250 rupees. A design నచ్చింది అది తీసుకుని వెళ్ళొచ్చు మీరు.
1250లోనే వస్తాయి.
నెక్స్ట్ ఇప్పుడు ఇట్లా సెమీ కంచి చూడొచ్చు, చాలా బాగుంటది. ఇప్పుడు 5650, 7000, 7500 పెట్టి తీసుకుంటున్నారు. అది కాకుండా చాలా మంది వస్తారు, కొద్దిగా మాకు తక్కువ రేంజ్ లో కావాలి భయ్యా, మీడియం బడ్జెట్ వాళ్ళు వస్తే వాళ్ళ గురించి కూడా చాలా బాగుంటది.
చూసారు కదా, ఒక అంటే ఈ ప్యాటర్న్ లో డిజైన్స్ వచ్చాయి మొత్తం. ఇంకా
Different different pattern, different different designs వస్తాయి మీకు.
designs
ఒక్క డిజైన్కి ఒక్క డిజైన్ కలవది. 3200 rupees only, buy one get one free.
3 2కి buy one get one, 1+1లో తీసేసుకోవచ్చు.
3 2కి 1+1 తీసుకోవచ్చు. ఇప్పుడు బనారస్ కథాన్ కూడా చూపిస్తున్నాను, చాలా బాగుంది మీకు.
షాప్ ఒక్కసారి షాప్కి రండి. వస్తే ఏంటంటే మీకు కలెక్షన్ గురించి ఐడియా వస్తుంది, కలర్స్ గురించి కానీ అన్నీ చూసేసుకోవచ్చు. దగ్గరలో ఉన్న వాళ్ళు ఒక్కసారి విజిట్ చేయండి.
చూడండి,
అట్లాగే మళ్ళీ చాలా మంది ఒకటే అడుగుతారు, సండే ఓపెన్ ఉంటుందా అని. ఎప్పుడైనా
365 days open, no holiday. మేము ఓన్లీ అండ్ ఓన్లీ 11:30కి వస్తాము, 7:30 వరకు వెళ్ళిపోతాం. 7:30 తర్వాత కస్టమర్ అంటే తీసుకోము.
టైం
లేదంటే ఈ ఫస్ట్ తర్వాత మా అక్క చెల్లెలు ఇంకా టిఫిన్ తెస్తారు మా గురించి అంటే 11 o'clock వరకు కూడా ఉంటాం.
నైటా? మార్నింగ్ 11కి వస్తారేమో.
మార్నింగ్ అయితే 11కి వస్తాము. ఇంకా లేదు మా అక్క చెల్లెలు అంటారు కదా మా గురించి టిఫిన్ కూడా తెస్తాం రాల్వే మీరు ఉండండి అంటే అది కూడా రెడీ ఉంటాం, ఇంకా నో ప్రాబ్లం.
ఎందు అసలు అట్లనా రెడీగా ఉంటారు వాళ్ళు అసలు.
అంటే వాళ్ళు రెడీగా ఉంటారు, మేము కూడా కొద్దిగా టైం పడుతుంది మళ్ళీ రెడీ కావడానికి. మీరు వీడియోకి వచ్చినప్పుడు మీరు కూడా మళ్ళీ ఎందుకంటే 2022లో అన్నాను కేక్ అని 2023లో రాలేదు, మళ్ళీ 2024 వచ్చేస్తుంది, అప్పుడైనా రాదు. అక్క చెల్లెలు అయితే తెచ్చారు. మన కలర్స్ ఆఫ్ లైఫ్ సబ్స్క్రైబర్స్ వాళ్ళైతే నా గురించి కంపల్సరీ తెచ్చారు. ఎందుకంటే రోజ్ కేక్, అది ఏమంటారు రోజ్ కేక్ అంటారు, అది తెచ్చారు, కప్ కేక్ తెచ్చారు, చాలా మంది చాలా తెచ్చారు.
కప్ కేక్
కానీ మా అక్క ఎప్పుడు తెస్తుందో చూడాలి.
రేపు ట్రై చేద్దాం.
7150 ఓన్లీ 1+1.
ఓకే,
ఎందుకంటే చూసి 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 సారీయే చూస్తూనే ఉంటున్నాను, కేక్ అయితే ఇక్కడ చూస్తలేను ముంగట.
రేపు చేద్దాం 31st party.
Okay compulsory చూద్దాం అక్క.
Next
7150 1+1. ఇప్పుడు నెక్స్ట్ ఇచ్చే మీకు ఐటమ్ పట్టులో చూపిస్తున్నాను. పట్టులో ఇట్లా చెక్స్ ఐటమ్ చూడొచ్చు. ఎందుకంటే ఇప్పుడు చెక్స్ అనేది స్మాల్ చెక్స్ చాలా ట్రెండింగ్ లో ఉంది, ఫుల్ కస్టమర్స్ అడుగుతున్నారు. 7850 rupees only, any one piece, 100% silk mark, double warp క్వాలిటీతో, సింగిల్ వార్ప్ ఏం కాదు ఇది, మీరు కంపేర్ చేయొచ్చు మార్కెట్.
7850.
7850 any one piece. మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడొచ్చు మీరు,
వెంకటగిరి పట్టు.
వెంకటగిరి ప్యూర్ పట్టు సిల్క్ మార్క్ ఉంటుంది. ఎందుకంటే ఇట్లా 4 పీసెస్ ఉన్నాయి, ఇంకా నేను అన్ని వేస్తలేను. ఎందుకంటే ఓన్లీ 2 ఎందుకు వేస్తున్నానంటే చాలా మంది అడుగుతున్నారు అదే డిజైన్ కావాలి అదే డిజైన్. ఏమవుతుంది అంటే నేను ఒకటి చెప్తాను, వీడియో రిలీజ్ కాగానే ఆ డిజైన్స్ ఉంటాయో ఉండయో తెలియదు, కానీ ఒక 100-150 పీసెస్ అయితే షాప్కి విజిట్ అయినప్పుడు కంపల్సరీ మీరు చూడొచ్చు.
అవును,
మినిమం 100 పీసెస్. అక్కడ 10-15 కావాలంటే 100 చూపిస్తాం, 1 or 2 కావాలంటే 15-20 చూపిస్తాం. ముందే ఎప్పుడు చెప్పినట్టు అది చెప్తాను. ఈ సారీ వచ్చేసి వెంకటగిరి ప్యూర్ పట్టు silk mark, only open challenging price 7100 rupees only.
7100.
Any one piece 7100 rupees only. ఇప్పుడు నెక్స్ట్ వెళ్దాం గ్యాప్ బార్డర్లో 7500 rupees only, open challenging price.
నెక్స్ట్ ఇంకా
ఈ వీక్లో స్పెషల్ ధమాకా ప్రైస్ అనుకోండి, ఎప్పుడు రాదు. ఎంత తొందర విజిట్ అవుతారో అంత తొందర తీసుకోండి. డబల్ వార్ప్ ఇది, సింగిల్ వార్ప్ కాదు.
ఓకే,
నెక్స్ట్ ఇట్లా తీసుకోండి మీరు
కంచి బార్డర్.
కంచి బార్డర్లో ₹6,250 only. Any one piece for 6,250.
6250.
Next ఇట్లా పేస్టల్ షేడ్స్ లో కూడా చూడొచ్చు మీరు. బ్రైడల్ ఐటమ్ ఇది. బ్రైడల్ లో ఇప్పుడు మీకు 2 పీస్ చూపిస్తున్నాను. పేస్టల్ లో ₹21,500 only, 1+1.
Okay.
Any 2 pieces. Shop కి విజిట్ అయితే 80 to 90 designs చూడొచ్చు దీంట్లో. మళ్ళీ ఇప్పుడు ఇట్లా కూడా చూడొచ్చు, చాలా ఫుల్ ఫాస్ట్ ఐటమ్ అంటారు దీన్ని. అంటే ఇప్పుడు మీకు రఫ్లీగా 2 పీస్ చూపిస్తాను. అంటే ever green item, full brocade ఉంటుంది, పెద్ద బార్డర్ ఉంటుంది. ₹7,500 ఓన్లీ మార్కెట్ లో నడుస్తుంది సింగిల్ పీస్. కానీ సొసైటీ కంచి ఇచ్చే open challenging price ₹6,500 only, 1+1.
1+1.
మళ్ళీ ఇప్పుడు ఇట్లా చూడొచ్చు మీరు, పట్టు ప్యూర్ బ్రైడల్ టిష్యూ. మీకు జ్ఞాపకం ఉంటే క్రిస్మస్ ఇంకా న్యూ ఇయర్ స్పెషల్ ఆఫర్ లో ఇచ్చినాము. క్రిస్మస్ కన్నా ఫస్ట్ వీడియోలో మనం ఎప్పటికీ ఈఎల్ఎన్ ఆఫర్ అప్పుడు ఇచ్చినాము ₹21,500 ఓన్లీ, 1+2. ఈ వీక్ కూడా అట్లనే కంటిన్యూ చేస్తున్నాము.
ఆహా!
21,500, 1+2, 100% silk mark ఉంటుంది.
1 ప్లస్.
దీంట్లో ఆఫర్ అనేది బ్రేక్ కాదు, కంపల్సరీ.
ఓకే. ఆహా! కంపల్సరీ 3 శారీస్ తీసుకోవాలి.
మీకు 1+2 ఉంది, మీకు 1 పర్చేస్ చేసుకుంటే 10,750 రూపీస్ పే చేయాలి. ముందే చూడండి, సింగిల్ తీసుకుంటే 10,750 తీసుకోవాలి, 3 పీసెస్ తీసుకుంటే ₹21,500 ఓన్లీ.
ఆహా! 1 తీసుకుంటే. ఓకే. ఓకే. సో, ఈ వీక్ కూడా ఆఫర్ అయితే కంటిన్యూ చేశారు.
ఈ వీక్ కూడా కంటిన్యూ చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ చాలా మంది అడుగుతారు, భయ్యా మేము మొన్న రాలేదు, ఇక్కడ బయటికి నుంచి రావాలి, అందుకే ఎట్లా ఉంటే అట్లా.
అవునవును. ఓన్లీ 1 వీకే అంటే కష్టం కదా! సో, ఈ ఆఫర్ ఇప్పుడు కూడా ఉంది. న్యూ ఇయర్‌కి స్పెషల్‌గా.
ఇప్పుడు ఇగోండి ఇట్లా చూడండి, జిగ్జాగ్ డిజైన్ లో చిన్న డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, చిన్న బూటీ పెద్ద బూటీ.
హ్మ్.
ఇది 1.5 అవర్ పట్టులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి దీంట్లో.
హ్మ్. హ్మ్.
ఇగోండి ఇట్లా పోచంపల్లి కూడా ఉంటుంది మీకు.
హ్మ్.
₹7,500 ఓన్లీ, 1+1, 7,500కి 2 పీసెస్.
ఓకే. 2 పీసెస్ వస్తాయి.
మళ్ళీ ఇప్పుడు మీకు చూపించే స్పెషల్ కుప్పడం ఐటమ్, ఎందుకంటే చాలా మంది అడిగారు కుప్పడంలో ఎక్కడున్నాయి భయ్యా, మన దగ్గర స్టాక్ ఉందా లేదా.
హ్మ్. హ్మ్.
ఇగోండి కుప్పడంలో కొన్ని డిజైన్స్ ఉంటాయి మేడం, స్టాక్ ఉంటది, కొన్నిట్లో ఉండదు. ఎట్లా అంటే ఒక మాట చెప్తాను, ఇది హ్యాండ్లూమ్ కుట్టు ఐటమ్.
హ్మ్.
దీంట్లో సారీ వచ్చినప్పుడు చాలా ఇట్లా ఇగోండి పలిగిపోతుంది, అందుకే కస్టమర్ చాలా ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే సీకో క్వాలిటీ ఇందులో ఎప్పటికీ కొద్దిగా స్టాక్ ఉంటుంది, ఉండదు, ముందే చెప్పేస్తున్నా.
హ్మ్. హుహు.
కొన్ని ఉంటాయి, కొన్నిట్లో ఉండదు.
హ్మ్.
Different different designs, different different pieces ఉంటుంది.
హ్మ్.
₹6,500 only, 1+1.
Okay. చాలా ఉంటాయి ఇంకా డిజైన్స్ అయితే.
డిజైన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఇకోండి ఇక్కడ ఉన్నాయి డిజైన్స్, కానీ నేనే ఎందుకు చూపిస్తలేనంటే మీరు షాప్కి వచ్చినప్పుడు అదే డిజైన్ కావాలని చాలా మంది పట్టుకుంటారు.
ఆ! అవును.
ఇప్పుడు నాకు రీసేలర్స్ ఉన్నారు, ఫస్ట్ వాళ్ళు పిక్ చేసుకుంటారు, అవునా కదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ వాళ్ళు పిక్ చేసిన తర్వాత మీరు కూడా అడుగుతారు, అందుకే నేను ఎక్కువ చూపిస్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు ఇదిగోండి, ఇది చూపిస్తాను,
హుహు. ఆఫ్ వైటా? పట్టులో. బావుంది. అస్సలు చాలా బావుందండి. లైట్ వెయిట్‌లో
డిఫరెంట్ లైట్ వెయిట్ లో ఉంటది.
పింక్ కాంబినేషన్.
ఒక్క నిమిషం నేను ఓపెన్ చేస్తాను.
హ్మ్.
చూడండి, పెద్ద బార్డర్తో ఉంటుంది మీకు. మీరు దీని సారీని బయట కంపేర్ చేయండి ఒకసారి, మినిమం 8,000 9,000 అట్లా ఉంటుంది. కానీ మనం ఇచ్చే open challenging price 6,500 rupees only. Any one piece for 6,500, double warp with 100% silk mark.
6,500.
మళ్ళీ ఇప్పుడు లాస్ట్ మీకు ఈ వీక్ది లాస్ట్ ఐటమ్ చూపిస్తున్నాను, మీరు చూడండి. కాంజీవరంలో 1.5 వార్ప్ పట్టులో న్యూ ఇయర్గా స్పెషల్ ఐటమ్ అనొచ్చు. లాస్ట్ ఐటమ్ ఉంది కాబట్టి మీకు ఇచ్చే ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్ ఇప్పటికైతే ఎప్పుడు ఇవ్వలేదు, ఈ వీక్ ఇస్తున్నాం 3,100 rupees only. Any one piece for 3,100. కానీ దీంట్లో సిల్క్ మార్క్ రాదు, కానీ 1.5 వార్ప్ పట్టు ప్యూర్ ఉంటుంది. బయట మొత్తం ఛాలెంజింగ్గా చెప్పేస్తున్నా 5,600 7,000 కంపల్సరీ నడుస్తుంది. ఒకసారి విజిట్ అయితే మీకు చాలా అంటే చాలా వెరైటీస్ చూడొచ్చు మీరు సొసైటీ కంచి సారీ హౌస్లో. ఇంకా మా వీడియో నచ్చితే ఒక లైక్ షేర్ చేయండి కంపల్సరీ, ఎందుకంటే 23లో ఎట్లా సపోర్ట్ చేశారు, 24లో కూడా కంటిన్యూ సపోర్ట్ చేయండి ప్లీజ్.
యా, ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు భయ్య. ఎందుకంటే మీరు ఎప్పట్లాగే ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ ఇస్తూ బెస్ట్ క్వాలిటీతో వాళ్ళకి ఇట్లాంటి కలెక్షన్ ఇస్తూనే ఉండండి. వాళ్ళు కూడా ఇట్లాగే మంచిగా సపోర్ట్ అయితే ఇస్తూ ఉంటారు. అండ్ విషెస్ చెప్పడం ఫస్ట్ చెప్పడం మర్చిపోయాను, మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పటివరకు ఎలా సపోర్ట్ చేశారో మాకు ఇక ముందు కూడా అలాంటి సపోర్టే ఇవ్వాలి అని కోరుకుంటున్నాను. అండ్ మీకు ఈ న్యూ ఇయర్లో మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరాలి. రాహుల్ భయ్య స్పెషల్లీ మీకు కూడా హ్యాపీగా, ఎప్పుడు హ్యాపీగా నవ్వుతూ ఉండాలి, మమ్మల్ని నవ్విస్తూ ఉండాలి. వీడియో అయితే చూస్తారు కదా,
మీరు కూడా నవ్వుకుండాలి, మేము కూడా నవ్వుకుండాలి, కానీ మీరు కేక్ తేవాలి కంపల్సరీ మాకు.
రేపు పార్టీ కదా, మీరు గిఫ్ట్స్ కూడా రెడీ పెట్టుకోవాలి. సో అదైతే పక్కా.
కంపల్సరీ కంపల్సరీ గిఫ్ట్స్ అయితే కంపల్సరీ పక్కా రెడీ పెట్టుకున్నాం, కంపల్సరీ రెడీ పెట్టుకున్నాం.
సో మీ ముందే చెప్తున్నారు కదా, గిఫ్ట్స్ అయితే రెడీగా పెట్టుకుంటా. నేను అక్క విత్ ఫ్యామిలీ వచ్చేస్తాం.
ఓకే, కంపల్సరీ రండి.
ఇక వీడియో అయితే చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.